ఎక్కడ సంబంధమయ్యా, పిఠాపురం ఎక్కడో, మన హైదరాబాద్ ఎక్కడో, నేను ఎక్కడో, మన బసవేశ్వర పిఠాపురం గురుజీ ఎక్కడో. కాబట్టి ఆ బంధనంతోని మేము ఐదు ఆరు ఏడు సంవత్సరాల నుంచి, ఏడెనిమిది సంవత్సరాల నుంచి మనం ఇట్లనే కలిసి మెలిసి ఉంటున్నాము. అలాగే బతికి ఉండే వరకు ఆ పరమాత్ముడు అప్ప బసవಣ್ణ గారు ఇలాగే నడిపియాలని, మా ఇద్దరు బంధనము తెగిపోవద్దని, ఇలాగే ఇంకా గట్టిగా ప్రేమ ఇయ్యాలని పరమాత్మనికి శరణో శరణార్థులు.
నాది.
స్వామీజీ గారు ఏ జన్మము ఏ జన్మములో బంధనం ఉన్నదో ఆ జన్మములో వేసి గురుదీక్ష చేసి నీ బిడ్డను చేసుకుంటావని నా నమ్మకముతోని నేను ఈ జన్మంలో నీ రుణము నా మీద ఉండిపోయింది, మరో జన్మలో నీ రుణము తీరుతావని నాకు నమ్మకం ఉన్నది.